అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం మరొక ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఒకేసారి ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులతో పాటు మనకు పదహారు విడత, పదిహేడు విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తున్నారండి. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు పదహారు విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక పదహారు విడత పెండింగ్ డబ్బులు అయితే చాలామందికి జమ కాలేదండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ పదహారు విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసి పదహారు విడత నిధులను కూడా విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే చాలామందికి జమ కాని నేపథ్యంలో చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్న నేపథ్యంలో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులను అయితే వేస్తామని కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది కాబట్టి మనకు వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పదహారు విడత నిధులు విడుదలవుతాయని కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ప్రతి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో కూడా అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు.